10వ తరగతి పరీక్షలపై అవగాహన కల్పించిన ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం అశ్వరావుపేట గ్రామంలోని స్థానిక బీసీ గర్ల్స్ గురుకులం పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల సమయం దగ్గర పడడంతో పరీక్షల్లో విజయం సాధించడం కోసం విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, పరీక్షలు ఎలా రాయాలి అనే దానిపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన అశ్వరావుపేట మండల ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి మరియు డాక్టర్ పూర్ణచంద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు పరీక్షల సమయం వచ్చిందని కంగారు పడకుండా ప్రశాంతతను కలిగి ఇష్టంగా చదివి మంచి ఉత్తీర్ణతను సాధించాలని ఆయన తెలిపారు. అలాగే పరీక్ష సమయంలో ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రశాంతంగా కూర్చుని యోగా చేసి చదవాలని, పరీక్ష హాల్కి పరీక్ష సమయం కన్నా ముందే వెళ్ళడానికి ప్రయత్నించాలని, కంగారు పడకుండా ప్రశాంతంగా ప్రశ్నాపత్రం చూసి సీరియల్ నంబర్స్ కరెక్ట్గా వేసుకుంటూ వచ్చిన ప్రశ్నను ముందుగా రాయాలని ఆయన విద్యార్థులకు తెలిపారు. అనంతరం పాఠశాల సిబ్బంది శ్రీరామ్మూర్తిని, పూర్ణచందుని సాలువాతో సత్కరించి మెమెంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్వప్న, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరివర్తనలో కానీ, ముందుకు తీసుకెళ్లే విధానంలో కానీ, సమాజం ప్రపంచంలోనే ఒక మంచి స్థానం నిలపడానికి కానీ మెయిన్ ఎగ్జామ్స్ అంటే ఎన్నో తారీఖు? 4 రోజులు, 4వ తారీఖు. అంటే ఇంకా మన ముందు 13 రోజులే. 13 రోజులైనా కేవలం 13 రోజులే ఉంది. మరి బాగా ప్రిపేర్ అవుతున్నారు మీరంతా. మనకి 7 సబ్జెక్టులు ఉన్నాయి. 7 సబ్జెక్టులే కదా. అంటే ఒక్కో సబ్జెక్టు 2 రోజులు వేసుకున్నా కూడా ఇంకా ఒక రోజు తక్కువే ఉంది, అవునా? కాబట్టి మీరు కింద నుంచి రెండు రెండు సబ్జెక్ట్ చదువుకున్న చదువుకుంటూ వెళ్ళండి. లాస్ట్ వరకు వచ్చేటప్పటికి తెలుగు చదవాలన్నమాట. ఇంకా మనకి ప్రెస్టేజ్ వచ్చేస్తుంది అనమాట, టెన్షన్ వచ్చేస్తుంది, పట్టుదల పెరిగిపోద్ది. ఎలాగైనా సరే ఆ పుస్తకం నేను కొనాల్సిందే, నేను కొంటాను. ఇగో మా నాన్నగారు నాకు ఐఫోన్ కూడా ఇచ్చారు, ఇందులో ఫోన్ పేలో డబ్బులు ఉన్నాయి, గూగుల్ పేలో డబ్బులు ఉన్నాయి, నీకు ఎంత నేను కొంటా అంటే ఆ యొక్క వర్తకుడు వ్యాపారస్తులు అసలు నీకు అమ్మను, నువ్వు చిన్నపిల్లవు, నువ్వు కొనలేవు అని వాడు ఇంకా ఈ అమ్మాయిని రెచ్చగొడతాడు. లేదు లేదు నేను కొంటానని అంటే ఈమె ఒక స్థాయికి వెళ్ళిపోద్ది అనమాట. ఎలాగైనా సరే నేను కొనాలి, దాని పుస్తకం ఎందుకు కొనాలంటే ఆఖరిగా ఏమంటాడంటే, మరి ఆ పుస్తకం చాలా విలువైంది, చాలా ఎక్కువ డబ్బులు అయితే అంటాడు. అయినా సరే నేను కొంటాను, నాకు చాలా డబ్బులు ఉన్నాయి అంటాడు. సరే అయితే ఒక కండిషన్, ఈ పుస్తకం 3000 రూపాయలు, మరి నువ్వు కొంటావా అంటాడు. మరి పల్లవిని బాగా రెచ్చగొట్టాడు కదా, ఏ నేను కొంటా ఏముంది, మరి తల్లిదండ్రులు కూడా ఫ్రీడమ్ ఇచ్చారు, ఫోన్ ఇచ్చారు, ఫోన్లో డబ్బులు ఉన్నాయి.